ఆయన రావాలి.
ఆమె ముందుకు రమ్మంటా.
వెనకాల ఉన్నాడు. కలిసి వచ్చాను.
లోగో ఎత్తుకొని మధ్యలో పరిగెత్తుకుంటా వస్తావా? తెలీదు, అడగండి.
అనేసి
ఓకే, ఎక్కువసేపు వచ్చేసినానా?
ఏంది
సార్ రమ్మన్.
వచ్చా, ఇద్దరు నడుచుకోను. నేను బ్యాక్ కట్ చేస్తే బాగా వస్తుంది. ఓకే, స్ట్రైట్గా తడుకోవాలి. స్ట్రైట్గా వచ్చాను, స్ట్రైట్గా వచ్చాను. అటు వచ్చే వచ్చే గేటు తీసిన.
బయట ఉన్నాయా? చాలండి డార్లింగ్, ఎంత తీస్తారు?
దారం దారం
తీసిన.
వచ్చేయండి అన్నా, ఫాస్ట్గా రా, నడుచుకుంటా నా అడ్డం రావద్దండి.
ఫాస్ట్గా వచ్చేయండి, ఫాస్ట్గా వచ్చేయండి. కొంచెం సైడ్ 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 వచ్చేయండి, వచ్చేయండి.
మా క్యాన్వాసర్లు అడ్డం రాకూడదు.
ఏ బాబాయ్ బాబాయ్ బాబాయ్, ఇటు ఇటు వచ్చేయండి. ఓకే, వచ్చే
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
వచ్చేయండి, వచ్చేయండి.
ఏ.
అందరికీ నమస్కారం అండి. First of all thank you media వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు. అండ్ యా, సో మా మూవీ చాలా అంటే చాలా పెద్ద సక్సెస్ అయింది and we're so happy. And దేవుడి దర్శనం ఇంత మంచిగా అవ్వడం నా అదృష్టం అనే అనుకోవాలి. నాకైతే లైక్ ఏడుపు వచ్చేసింది. సో ఇదంతా మా మూవీ సక్సెస్ వల్లే అయింది, ఎందుకంటే దేవుడు నన్ను అలా పిలిచాడు కాబట్టి ఇంకా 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 తబితా మ్యామ్ మూవీస్ ప్రజెంట్ చేయాలి, నన్ను తీసుకోవాలి అని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. మీడియా ప్రతినిధులందరికీ ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. దాని నుంచి దర్శనం అయిన దగ్గర నుంచి ఒకటే తిరుగుతుంది ఊర్లో. ఇలా దర్శనాలు చేయడానికే మంచి సినిమాలు తీస్తాం అనుకుంటున్నాను. Because ఎంత ఏం చేసినా ఈ అనుభూతి దొరకదు అది. Thank you so much. Thank you.